టెక్నాలజీ శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. కొత్త రకం టెక్నాలజీ, రోజుకు కొత్త రకం టెక్నాలజీ మనకు వచ్చి పడుతుంది. ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కొన్ని గంటల పాటు చేసే పని కూడా కొన్ని సెకండ్లో అది పని పూర్తి చేస్తుంది. మనకి ఎంతో సౌకర్యం కలగజేస్తుంది. ఈ సంచలనమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి అనేక కంపెనీలు అనేక యాప్లు విడుదల చేసినాయి. ఆ యాప్ల్లో అవి అనేక రకాల ఫీచర్స్ మనకు అందిస్తూ ఉన్నాయి. ఇప్పుడు తాజాగా గూగుల్ వాడు గూగుల్ జెమినీలో నానో బనానా అనే ఒక ఫీచర్ని అందించాడు. దాంట్లో మనం అనేక రకాల డిజైన్ని క్షణాల్లో, సెకండ్లో తయారు చేసుకోవచ్చు. మన ఫోటోలను అప్లోడ్ చేసి మన డ్రెస్సులు మార్చేయమనొచ్చు, కూర్చున్న ఫోటో తీసుకొచ్చి నుంచోమని పెట్టచ్చు. ఇలా రకరకాల ఆప్షన్స్ అందులో ఎక్కువైపోయాయి. సో ఈ టెక్నాలజీ ఇచ్చే సౌకర్యంతో పాటు అందులో ఉన్న ఇబ్బందుల్ని, అసలు దాన్ని వాడే విధానాన్ని చాలామంది సామాన్యులు సరిగా అర్థం చేసుకోరు. అందువల్ల అనేక మోసాలు కూడా అందులో ఉంటాయి. ఈ మధ్య కాలంలో డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి ఒక మోసం మీరు మనందరికి కూడా పరిచయం అయింది. ఇదిగో మీరు మీ ఆధార్ కార్డుని ఎవరో వాడుకున్నారు, వాళ్ళు కొన్ని డ్రగ్స్ని కొరియర్ ద్వారా ఎవరికో పంపించారు, అవి పోలీసులకు చిక్కాయి, అందులో మీ పేర్లే ఉన్నాయి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మీరు ఇంట్లో నుంచి కదలొద్దు అని చెప్పి కొంతమంది మోసగాళ్ళు చాలామందిని భయపెట్టి కోట్ల రూపాయలు కొట్టేశారు. తర్వాత వాళ్ళు మోసం అని తెలిసేలోపు డబ్బు కోల్పోయారు. సో ఇప్పుడు ఈ నానో బనానాలో వాళ్ళ ఫోటోలను అప్లోడ్ చేసి ఆ ఫోటోలను రకరకాలుగా మార్చమని అది అడిగితే అది రకరకాలుగా మారుస్తుంది. దాంతో ప్రజలంతా చాలా ఆనందిస్తున్నారు ఈ ఆప్షన్కి. కానీ ఇప్పుడు పోలీసులు ఏం హెచ్చరిస్తున్నారంటే, మీ వ్యక్తిగత ఫోటోల్ని నానో బనానాలో అప్లోడ్ చేయకండి, ఒకవేళ అలా చేస్తే ఆ ఫోటోలు దుర్వినియోగం అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఐశ్వర్యారాయ్ ఫోటోల్ని మార్ఫింగ్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పోర్న్ సైట్లలో పెట్టారు. దాంతో ఆమె కోర్టుకు కూడా వెళ్ళవలసి వచ్చింది. అదేవిధంగా మీ ఫోటోలను కూడా రకరకాలుగా పోర్న్ సైట్లో పెట్టడమో, మరొక సైట్లో పెట్టడమో, లేదా వాటిని మార్ఫింగ్ చేసి మిమ్మల్ని బెదిరించటమో, ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. కనుక మీ వ్యక్తిగత ఫోటోలను నానో బనానాలో అప్లోడ్ చేసి వాటిని మార్చమనో వాటిని ఎన్హాన్స్ చేయమనో కోరవద్దని చెప్పి ఇప్పుడు పోలీసులు హెచ్చరిస్తున్నారు.